17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకువచ్చిన చరిత్ర జగనన్నది. తండ్రికి మించిన తనయుడుగా జగనన్న ఈరోజు పరిపాలన గురించి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. షర్మిల ముఖ్యంగా తెలుసుకోవాలి. ఎంతసేపు రాజన్న బిడ్డ రాజన్న బిడ్డ అని చెప్పుకుంటూ రాజన్నతో జగనన్నని పోలుస్తూ ఉంది. రాజన్న కన్నా గొప్పగా జగనన్న చేశాడు అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు గతంలో ఎవరైనా తీసుకువచ్చారా అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నా. 17 మెడికల్ కాలేజీల్లో 11 మెడికల్ కాలేజీలు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు రావటం జరిగింది. మరో అకాడమిక్ ఇయర్కి మరో 6 కాలేజీలు కూడా రావటం జరుగుతుంది. వైద్య రంగంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పట్టణాలలోనూ గ్రామాలలో విలేజ్ health సెంటర్లు రావటం జరిగింది. 108 సేవలు మెరుగుపడ్డాయి. 1750 108 వాహనాలను కొనుగోలు చేశారు. 104 ద్వారా ఉచితంగా మందులు పంపిణీ గ్రామాలలో చేస్తున్నారు. ఈరోజు గ్రామాలలో గ్రామ సచివాలయాలు వచ్చాయి. గ్రామాలలో విలేజ్ health సెంటర్లు వచ్చాయి. ప్రజలకు ఉచితంగా వైద్యం అందుతూ ఉంది. వైద్య రంగంలో 53,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయటం జరిగింది. ఈరోజు గ్రామ సచివాలయాల ద్వారా వాలంటీరు వ్యవస్థ ద్వారా పరిపాలన ప్రజల వద్దకు జగన్మోహన్ రెడ్డి తీసుకురావటం జరిగింది. 1,34,000 ఉద్యోగాలు సచివాలయాలలో జగన్మోహన్ రెడ్డి ఇవ్వటం జరిగింది. వాలంటీర్ వ్యవస్థ ద్వారా 2,60,000 మందిని వాలంటీర్లుగా జగన్మోహన్ రెడ్డి ఏపీలో నియమిస్తూ వాళ్ళకి గౌరవ వేతనం 5,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. ఇటువంటి గొప్ప వ్యవస్థలు సచివాలయాలు కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, గ్రామాలలో health సెంటర్లు కానీ, డిజిటల్ లైబ్రరీలు కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ ఎవరైనా ఎప్పుడైనా తీసుకువచ్చారా అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ chandrababu కానీ ఇటువంటి సేవలను మీకు అందించారా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. 2.70 లక్షల కోట్లు అక్కా చెల్లెమ్మల ఖాతాలో నేరుగా జమ చేసిన గొప్ప నాయకుడు జగనన్న. గతంలో ఇన్ని లక్షల కోట్లు అక్కా చెల్లెమ్మల ఖాతాలో ఎవరైనా జమ చేశారా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. ఈరోజు సచివాలయాలలో 1,34,000 ఉద్యోగాలు, వైద్య రంగంలో 53,000 ఉద్యోగాలు భర్తీ చేయటమే కాకుండా ఆర్టీసీ కార్మికులను 53,000 మందిని ప్రభుత్వంలో విలీనం చేశాడు. 10,400 మంది కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులరైజ్ చేయటం జరిగింది. జీవో కూడా ఇష్యూ చేయటం జరిగింది. ఈరోజు గ్రూప్ 1 నోటిఫికేషన్, గ్రూప్ 2 నోటిఫికేషను, రైతు భరోసా కేంద్రాలలో రైతు పశువర్ధక శాఖ పోస్టులకి 3,900 పోస్టులకి నోటిఫికేషన్ జారీ చేయటం జరిగింది. ఇన్ని ఉద్యోగాలు ఇస్తూ, ఇన్ని గొప్పగా రాష్ట్రాన్ని పరిపాలిస్తూ, రాష్ట్రంలో కొప్పర్తిలో, కడప జిల్లాలోని కొప్పర్తిలో ఇండస్ట్రియల్ పార్కు తీసుకురావడం జరిగింది. 75,000 మందికి ఉపాధి ఈ కొప్పర్తిలో ఇండస్ట్రియల్ పార్కు ద్వారా కలుగుతున్నది. సెంచరీ ప్యానల్ ప్లైవుడ్ సంస్థ కడప జిల్లాలో 3,900 మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది.
ఆల్రెడీ 25,000 మంది రైతులకు ఈ సెంచరీ ప్యానల్ ప్లైవుడ్ సంస్థ ద్వారా పరోక్షంగా రైతులకు ఉపాధి కల్పిస్తున్నారు. రాష్ట్రంలో ఇండస్ట్రియల్ పార్కులు, విశాఖ నుండి చెన్నైకు కోస్తా కారిడార్, శ్రీకాళహస్తిలో ఇండస్ట్రియల్ పార్కుకు మొత్తం ఈ రెండింటికి కలిపి దాదాపు 8,800 కోట్లు జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టాడు. దాదాపు కూడా విశాఖ చెన్నై కారిడార్ 80% పూర్తయిపోయింది. విశాఖపట్నంలో డేటా సెంటర్లు, ఐస్పేస్ సెంటర్లు ప్రారంభించడం జరిగింది. డేటా సెంటర్ ద్వారా 35,000 మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. ఇన్ని రకాల సేవలు చేస్తూ ప్రజల వద్దకు పాలన తీసుకువచ్చి ప్రతి అక్కా చెల్లెమ్మల ఖాతాలో డబ్బులు వేస్తూ అవ్వాతాతలకు ఉదయం 7 గంటలకల్లా 3,000 రూపాయలు పింఛను అందిస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని గర్వంగా చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేయగలిగిన వ్యక్తి, ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఇన్ని మంచి పనులు గతంలో ఎవ్వరూ కూడా చేయలేదు. ఇన్ని మంచి పనులు గతంలో ఏ ముఖ్యమంత్రి చేయలేదు, ఏ పార్టీ కూడా చేయలేదు. జగనన్న మాత్రమే ఇన్ని మంచి పనులు చేయగలిగాడు. ఈరోజు ఆరోగ్యశ్రీ గతంలో ఎంతమందికి వస్తూ ఉండేది, ఎంతమందికి ఎన్ని రకాల సేవలు అందేటివి. ఈరోజు అన్ని సేవలను ఆరోగ్యశ్రీ ద్వారా తీసుకుని వచ్చి 25 లక్షల వరకు ఆరోగ్యశ్రీ ఇవ్వటం ఇది దేశ చరిత్రలోనే కని విని ఎరుగనటువంటి విషయం. వైద్య సేవల్లోనూ మన రాష్ట్రం అగ్రగామిలో ఉంది. విద్యారంగంలోనూ మన రాష్ట్రం దేశంలో అగ్రగామిగా ఉంది. విద్యారంగంలో ఇంగ్లీష్ మీడియం విద్య తీసుకువచ్చి సిబిఎస్ సిలబస్ను తీసుకువచ్చిన చరిత్ర ఏకైక రాష్ట్రంగా జగనన్నని మనం చెప్పుకోవచ్చు. ఈరోజు జగనన్న ఇంగ్లీష్ మీడియం విద్య ద్వారా, జగనన్న గోరుముద్ద ద్వారా విద్యార్థులకు మంచి పౌష్టికాహారం అందిస్తూ, జగనన్న విద్యా కానుక ద్వారా పుస్తకాలు, వాళ్ళకి పెన్నులు, యూనిఫాము, సాక్సు, బ్యాగు అన్నీ కూడా ఇస్తున్నాడు. ఇంత గొప్ప చరిత్ర, ఇన్ని మంచి పనులు చేసిన చరిత్ర ఒక్క జగనన్నది మాత్రమే. గతంలో రాజశేఖర్ రెడ్డి చేయలేదు, కాంగ్రెస్ పార్టీ చేయలేదు, chandrababu నాయుడు అస్సలు చేయలేదు. chandrababu ప్రభుత్వంలో కాల్మనీ, సెక్స్ రాకెట్లు, పెత్తందారులకు దోచిపెట్టడం తప్ప ఏం చేశాడు అని ఈ వీడియో ద్వారా అడుగుతున్నాను. ఏం చేయలేదు, ఏం చేయలేదు అనే దానికి నా వీడియోలో చెప్పిన అంశాలే ఒక పెద్ద నిదర్శనంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జగనన్నే మా నమ్మకం. జగనన్న వస్తేనే పేద బిడ్డలకు చదువు అందుతుంది. జగనన్న వస్తేనే ప్రభుత్వ ఆసుపత్రులు బాగుపడతాయి. జగనన్న వస్తేనే విదేశీ విద్యా దీవెన అందుతుంది. జగనన్న వస్తేనే సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ బతుకుతుంది అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.